Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
అమ్మకు తోడుపోయిన ఒక తొగట వీర క్షత్రియులారా, ఈ రాక్షస పాలన వస్తే, చంద్రబాబు నాయుడు రాక్షస పాలన వస్తే ఎంత మీకు ఇబ్బంది జరుగుతుందో కాబట్టి ఆ రాక్షసుని రాకుండా ఉండడానికి జగనన్న చేసే యుద్ధములో ఈ సైన్యాధిపతికి తోడుగా ఈ తొగట వీర క్షత్రియులు రావాలి అని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఆ తల్లికే యుద్ధములో ఉపయోగపడి చెడును సంహరించడానికి ఉపయోగపడిన మీరు ఈ కలికాలంలో కూడా చెడును సంహరించడానికి మీరు ఉపయోగపడండి. ఈ ప్రజాక్షేత్రంలో కూడా మంచి పాలనకే మీరు ఓటు వేయండి, చెడ్డ పాలనను తిరస్కరించండి. మంచి చేసిన వారికి మనుగడ ఇవ్వండి తల్లులారా. కాసేపు ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు మన పరిపాలన మాట్లాడుకున్నాం. నేను పెద్దగా మీ అందరి ద్వారా, తొగట వీర క్షత్రియ కులస్తుల ద్వారా పెద్దలు పూజనీయులు వరదరాజరెడ్డి గారిని నేను విమర్శించదలుచుకోలేదు, కానీ ఘాటుగా ప్రశ్నిస్తా ఉన్నా. నా ప్రశ్నకు సమాధానం చెప్తే చాలు పెద్ద ఆయన. ఏంటంటే, నాకు ఓటు వేయాలన్నా పెద్ద ఆయనకు ఓటు వేయాలన్నా అనే విషయంలో నేను పెద్ద ఆయన అడిగే మాట ఒక్కటేనమ్మా. నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నా, నీవు చంద్రబాబు నాయుడు గారి పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నావు. జగనన్న పార్టీ తరఫున పోటీ చేసే నేను జగనన్న ఈ ఊరి ప్రజలైన మీకు ఏం చేసినాడో చెప్పి ఓటు అడుగుతా. ఈ ఊరికి ఏ అభివృద్ధికి జగనన్న ఏమిచ్చినాడో చెప్పి మిమ్మల్ని ఓటు అడుగుతా. అదేవిధంగా పెద్దలు వరదరాజరెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు 14 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో 14 ఏళ్ళు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి అభివృద్ధి కోసం ఏమి డబ్బులు ఇచ్చినాడో, ఏమి మంచినీళ్ళు ఇచ్చినాడో, ఏ ఇల్లు కట్టించినాడో, ఏ బడి కట్టించినాడో, ఏ గుడి కట్టించినాడో, ఏ పేదరికానికి 10 రూపాయలు ఇచ్చినాడో, ఏ ఆసుపత్రి కోసం ఏ ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాడో, ఏదైనా ఉంటే నీవు చెప్పి ఓటు అడిగితే నేను సంతోషిస్తా, నిన్ను స్వాగతిస్తా పెద్ద ఆయన. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ద్వారా నీవు చేసిన అభివృద్ధి ఏదో ప్రజలకు చెప్పి ఓటు అడుగు. నేను అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా మీకు నేను చేసిన ప్రగతి ఉపయోగం ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షలు ఇచ్చినాం తల్లి. ఎంతమ్మా? 25 లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి నీ కుటుంబ సభ్యులలో ఏ ఒక్కరు కూడా మరణించకుండా, డబ్బు లేక అనారోగ్య పాలు కాకుండా 3555 జబ్బులకు 252 కార్పొరేట్ హాస్పిటల్లో సంవత్సరానికి ఒక్కసారి 25 లక్షలు వాడుకునే కార్డును జగనన్న ప్రభుత్వంలో మేము మీకు అందించినాము.
రెండు, నాడు నేడు మన బడి ద్వారా ఈ ఊరికి 56 కోట్ల రూపాయల స్కూళ్లు బాగు చేసడానికి ఇచ్చి మీ పిల్లలు చదివే స్కూళ్లను మౌలిక వసతులు కల్పించి రూములు కట్టించినాం, అందమైన బల్లలు వేసినాం, బ్లాక్ బోర్డులు పెట్టినాం, డిజిటల్ ఎడ్యుకేషన్ తెచ్చినాం, ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చినాం, మంచి వాష్రూమ్స్ కట్టించినాం, మంచి కిచెన్ రూమ్ కట్టించినాం, మంచి భోజనం పెట్టినాం, బట్టలు కుట్టించినాం, బ్యాగులు ఇచ్చినాం, పుస్తకాలు ఇచ్చినాం, కంటి పరీక్షలు చేయించినాం, కంటి అద్దాలు ఇచ్చినాం, కంటికి సర్జరీ చేయించినాం. ఇన్ని చేస్తూ పనికి పంపద్దు బడికి పంపు తల్లి అని చెప్పి 15,000 రూపాయలు మీ అకౌంట్లో అమ్మఒడి ద్వారా వేసినాము. ఎంత నిజమేనా? మూడవది, 24,000 రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇచ్చి మీకు కరోనా కాలంలో కూడా పెద్దగా ఉపయోగపడి మిమ్మల్ని నిలిపిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తల్లి. 25,000 మందికి ఈ ఊళ్ళో ఇంటి పట్టాలు ఇచ్చి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించి 1,20,000తో మీకు ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని పూర్తి చేస్తా ఉన్నాం. 24,000 మంది, అందులో తొగట వీరక్షత్రియ కులస్తులు వేల మంది ఉన్నారు తల్లి. ఇవి కాకుండా చిరు వ్యాపారస్తులు కానీ రోడ్లు వేసిన, కాలువలు నిర్మించిన, మంచినీళ్లు వారానికి 2 సార్లు వచ్చేటి, అర్ధరాత్రి అపరాత్రి గంట సేపు వచ్చేటి జగనన్న సారథ్యములో నేను తల్లి, నేను తల్లి, మేము తల్లి, మేము తల్లి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులమైన మేము 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి 27 కిలోమీటర్లు భూమిలో పైపుల ద్వారా నీళ్లను పెదకరానికి తీసి అక్కడ నీటిని శుద్ధి చేసి 13 పాత వాటర్ ట్యాంకులు, 4 మేము కొత్తగా కట్టిన వాటర్ ట్యాంకులు కలిపి 17 వాటర్ ట్యాంకులకు నీళ్లు ఎక్కించి ఉదయం పూట కావలసినన్ని శుద్ధి చేసిన నీటిని మీకు అందించి ఇక ఈ ఊరికి నీటి ఎద్దడి లేకుండా శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉంటే మన గొంతులో తడి ఉంటుంది. శ్రీశైలం డ్యామ్ ఎండిపోతేనే మనకు నీటి ఎద్దడి వస్తుంది. డ్యాము ఎండేది లేదు, మన ప్రొద్దుటూరుకి నీటి ఎద్దడి వచ్చేది లేదు. ఈ పని చేసింది జగనన్న పార్టీ, జగనన్న ప్రభుత్వం, జగనన్న నాయకత్వంలో నేను, నాతో పాటు నా కౌన్సిలర్లు అందరూ మా వాళ్ళంతా కలిసి చేసినాం తల్లి. పొదుపు సంఘాల్లో ఉండే మహిళలైన మీకు 200 కోట్ల రూపాయలు 4 భాగాలుగా చెల్లించినాం తల్లి. 160 కోట్లు అసలు, 40 కోట్లు వడ్డీ. మీ బాకీ తీర్చినాం, మీ పిల్లలు చదివించినాం, మీ పిల్లలకు అమ్మఒడి వేసినాం, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం, ఇల్లు కట్టించినాం, పెన్షన్ ఇచ్చినాం, 40 ఏళ్ళకు పెన్షన్ ఇచ్చినాం, మీకు చేదోడు వాదోడుగా ఉన్నాం, మార్కెట్ కట్టినాం, బస్టాండ్ కట్టినాం, పైప్ లైన్ మార్చినాం, కాలువలు ఆధునీకరణ చేసినాం. అన్నిటికి మించి మన రామేశ్వరంలో ఏట్లు అటుపక్క పోయేదానికి మీకు ఇబ్బంది ఉండకూడదు, నీళ్ళు వచ్చినా అని చెప్పి 52 కోట్లతో ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మిస్తా ఉన్నాం. సగం పైగా పని జరిగింది.
ఇవన్నీ జగనన్న ప్రభుత్వంలో, జగనన్న నాయకత్వంలో, మీ బిడ్డ రాచమల్లు సారథ్యంలో నా కౌన్సిలర్లు, నా ప్రజాప్రతినిధులు అందరం సంయుక్తంగా కలిసి వినయపూర్వకంగా, ప్రేమపూర్వకంగా బాధ్యత కలిగిన ప్రజాప్రతినిధులుగా మీకు అందించినాం తల్లి. ఇది చెప్పి నాకు ఓటు వేయండి అని అడుగుతా ఉన్నా. సంక్షేమాన్ని ఇచ్చినాం, అభివృద్ధిని ఇచ్చినాం, అన్నిటికీ మించి మానవతా హృదయంతో నేను నా దగ్గరకు వచ్చిన ప్రతి చెల్లికి, ప్రతి అక్కకు, ప్రతి అన్నకు, తమ్మునికి రూపాయి కానీ, 10 రూపాయలు కానీ, 1000 రూపాయలు కానీ, 1,00,000 రూపాయలు కానీ, 50 లక్షలు కానీ అవసరం అనుకున్నప్పుడు ప్రాణం కోసం, పెళ్లి కోసం, పేరంటం కోసం, మరణం కోసం, ఆకలి కోసం పదుల సంఖ్యలో కోట్ల రూపాయలు మీకు నేను సహాయపడగలిగినా తల్లి. మరి నా మానవత్వానికి ఓటు వేయరా? నా సంక్షేమానికి ఓటు వేయరా? నా అభివృద్ధి నాయకత్వానికి ఓటు వేయరా? త్రాగడానికి నీళ్ళు ఇచ్చినందుకు నాకు ఓటు వేయరా? మీకు బిడ్డలాగా వినయతలు కలిగిన నాకు ఓటు వేయరా? మీకు ఇన్నిసార్లు ఉపయోగపడిన నేను ఒక్కసారి 5 ఏళ్లకు ఓటు అడిగితే నా గౌరవాన్ని నిలిపేదానికి ఈ అమ్మలు కానీ అయ్యలు కానీ సాయం చేయరా? సాయం చేయమని అడుగుతా ఉన్నా. పెద్దలు గౌరవనీయులు వరదరాజరెడ్డి గారు కూడా నా మాదిరే చదువు చెప్పి చంద్రబాబు నాయుడు వల్ల ఇది కట్టినా, ఇది చేసినా, ఇది ఇచ్చినా, ఇది పెట్టినా, ఇది తీసుకున్నా అని చెప్పి నా మాదిరే చదువంతా చదివి ఓటు అడిగితే నేను స్వాగతిస్తాను. 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఒక్క రూపాయి ఈ ఊరికి నిధులు తేకుండా, 2019 నుంచి 23 వరకు నువ్వు ఊర్లో కనపడకుండా, కరోనా వచ్చిన కష్టకాలంలో ఊరికి ప్రజలు వదిలేసి నువ్వు ఇంట్లో దాచిపెట్టుకుని ప్రాణాన్ని కాపాడుకొని 5 సంవత్సరాలు ప్రజలకు దూరంగా ఉండి ఒక్కసారిగా 24 సంవత్సరంలో వచ్చి నాకు టికెట్ ఇచ్చినారు, నాకు ఓటు వేయని చెప్పి నువ్వు ప్రచారం చేస్తే న్యాయమాని వరదరాజరెడ్డి గారిని అడుగుతా ఉన్నా. నువ్వు ఓటు అడిగే ముందు ఈ ఊరికి చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి ఏందో, నీవు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో చేసిన అభివృద్ధి ఏందో చెప్పాలి. 2019 నుంచి 23 వరకు నువ్వు ప్రజలకు అందుబాటులో ఉన్నావా లేవా చెప్పాలా. కరోనా కష్టకాలంలో నువ్వు ఎందుకు బయటికి రాలే, ఎందుకు నీ ప్రాణాన్ని రక్షించుకునే ప్రయత్నంలో ప్రజల ప్రాణాలను గాలికి వదిలేసినావో చెప్పాలి. ఇవన్నీ చెప్పి ఆయన ఓటు అడగాలని, నేను చెప్పినట్టే ఆయన చెప్పాలని, మా ఇరువురి మధ్య జగనన్న చంద్రబాబు నాయుడు మధ్య ఉండే వ్యత్యాసాన్ని గమనించాలని, ఈ ఊరికి ఎవరి వల్ల మేలు జరిగింది, ఎవరి వల్ల అభివృద్ధి జరిగింది, రాబోయే కాలంలో ఎవరి వల్ల మేలు జరుగుతుంది అనే వ్యత్యాసాన్ని మీరు గమనించాలని, తొగట వీర క్షత్రియ కులస్తులకు అగ్రపూజ అమ్మవారికి చేసుకునే విషయంలో కూడా వసంతపేట చౌడమ్మ గుడికి సంబంధించి ఈ తొగట వీర క్షత్రియులకి అగ్రపూజ నుంచి దూరం చేసి తర్వాత పూజలు అప్పచెప్పే విధంగా ఇతరులకు సహకరించి ఆ దేవాలయాన్ని ఎండోమెంట్ తీసుకునేదానికి ప్రయత్నం చేసి ఎన్ని రకాలు కావాల్సింటే అన్ని రకాలుగా మన సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని తొగట వీర క్షత్రుల యొక్క కులదైవం అమ్మవారి పూజకు మనల్ని దూరం చేసి ఇన్ని అభ్యంతరాలను వ్యక్తపరిచినటువంటి ఆ పెద్ద మనిషికి సహాయం చేయడం న్యాయమా అని చెప్పి ఈ పెద్దల ద్వారా మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా తల్లి. ఒక్కటి మాత్రం స్పష్టంగా మీకు చెప్పగలుగుతా, ఈ ఎలక్షన్లు వచ్చినా పోయినా, గెలిచినా గెలవకపోయినా, ఏది జరిగినా కూడా మీ బిడ్డ రాచమల్లు మాత్రం ఎప్పటికీ తొగట వీర క్షత్రియ కులస్తులకు అన్నగా, తమ్మునిగా మీ కష్ట సుఖాలలో చిన్నప్పటి నుంచి బాధ్యుడై ఉన్నాడు. మరణం వరకు మీతో బాధ్యుడై ఉంటాడు తల్లి. అన్నిటికీ మించి, అన్నిటికీ మించి, అన్నిటికీ మించి నేను నమ్మింది, నేను కొలిసేది, నేను విశ్వసించేది, నాకు బాధ కలిగితే నేను పోయేది, నాకు విజయం కలిగితే ఆనందంగా చెప్పుకునేది, నామినేషన్ వేసేటప్పుడు సంతకం పెట్టేది, ప్రతి క్షణం నేను విశ్వసించి కొలిసేది ఆ తల్లి, తల్లి నందవరం చౌడమ్మ తల్లి. చిట్ట చివరకు నేను నామినేషన్ చేసేటప్పుడు కూడా సుబ్బిరెడ్డి కొట్టాల చౌడమ్మ ఊళ్ళో నుంచి నేను సంతకం పెట్టా తల్లి. 2014 అంటే, 2019 అంటే, 2024 అంటే నందవరం పోయి రావాలా, సుబ్బిరెడ్డి కొట్టాల చౌడమ్మ ఊళ్ళో కూర్చొని నేను సంతకాలు పెట్టి ఎంఆర్ఓ ఇసిపోయి ఆ కాగితాలు ఇవ్వాలా. ఇది చౌడమ్మ తల్లి పట్ల నాకుండే నమ్మకం, భక్తి. మరి మీ ఆరాధ్య దైవం, మీ ఇలవెల్పైనటువంటి ఆ చౌడమ్మ తల్లిని మరి మీ బిడ్డ రాచమల్లు కూడా నా ఇలవెల్పుగా, నా కులదైవంగా భావించి విశ్వసనీయతతో, విశ్వాసంతో ముందుకు నడిచి, మీకు తెలుసో తెలియదో నేను ఎప్పుడు చెప్తా ఉంటా, నాకు ఏదన్నా ఆపద వస్తాదన్నా, ఎలక్షన్లకు డబ్బులు లేవన్నా, నరసింహారెడ్డి అన్నా కానీ మా శేషన్న కానీ ఎవరైనా అడిగితే ఎప్పుడు చెప్తా ఉంటా, వాళ్ళ మనసులో అనుకుంటుంటారు ఎంత నమ్మకం ఈ పిల్లోడికి అని చెప్పి. ఎప్పుడు ఎన్నిసార్లు అడిగినా అడుగుతా, అన్నా ఎవరు ఏమన్నా చేయని ఇబ్బంది లేదు, నా ఈపుల మీద మా అమ్మ ఉంది అంటా నేను. నా ఈపుల మీద మా అమ్మ ఉంది, ఆ తల్లి ఉంది నా ఈపుల మీద, నాకు ఏది కాదన్నా, నాకు అంతా గౌరవమే, అంతా విజయమే. ఎక్కటావా ఆ తల్లే పంపిస్తాదన్నా, నాకు ఇచ్చేటోడు ఎవడో ఒకసారి ఇస్తారు, నాకు ఏం మేలు చేయాలో ఆ తల్లే మేలు చేస్తారు, సర్వం ఆ తల్లే చూసుకుంటారని చెప్పి ఆ తల్లి మీద భారం వేసే నేను ప్రతిసారి ఎన్నికల్లో పాల్గొంటానా, ప్రతి కార్యక్రమంలోనూ ముందుకు సాగిపోతా ఉన్నా. ఈసారి ఎన్నికల్లో కూడా ఆ తల్లే నన్ను విజయ తీరానికి చేరుస్తుంది, ఆ తల్లే తొగట వీర క్షత్రియులు నాకు తోడుగా నిలుపుతుంది, నిలపాలని కోరుకుంటూ తొగట వీర క్షత్రియులందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ మీ మద్దతు, మీ సహాయ సహకారాలు నాకు మనస్ఫూర్తిగా ఉండాలని, ఆ తల్లిని కొలిసే మీ భక్తులకి మీ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ సెలవు.